ఇటీవల పార్లమెంట్లో ఒక చర్చ సందర్భంగా ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి సమాజ్వాదీ పార్లమెంటు సభ్యుడు మెహబుల్లా నద్వీ సాహెబ్ మాట్లాడుతూ దేశంలో ముస్లింలు అణగద్రొక్కబడుతున్నారు అని, అందువల్ల ముస్లింలు భారతదేశంలో జీహాదు చేయాలని పార్లమెంటు సాక్షిగా పిలుపునిచ్చాడు. ఇలా మాట్లాడడం అనుకున్న పరమార్థం ఏంటంటే జీహాద్ అనే పదాన్ని నార్మలైజ్ చేయటం. అలాగే ముస్లింలు అణచవేయబడుతున్నారు అనేది ఒక పెద్ద హంబక్కు మ్యాటర్, అదొక ప్రోపగండ. ఎక్కడ అణచివేయబడుతున్నారు? ఇస్లామిక్ దేశాల్లో అణచివేయబడుతున్నారు. ఇరాక్, సిరియా, లిబియా ఇత్యాది దేశాల్లో, ఆఫ్ఘనిస్తాన్లో అణచివేయబడుతున్నారు. మహిళలు, ఆ మతానికి సంబంధించిన మహిళలు పొరపాటున కళ్ళు కనబడేలాగా దుస్తులు ధరించినా కూడా దారుణమైనటువంటి దండనకు గురవుతున్నారు. ఇవన్నీ కనబడవు వీళ్ళకి. భారతదేశంలో స్వేచ్ఛగా బ్రతుకుతున్నటువంటి ముస్లింలనేమో ఎవరో అణచివేస్తున్నారు, అణిచేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని రెచ్చగొట్టి హిందువుల్ని శత్రువులుగా చూపిస్తున్నారు. హిందువులు కూడా ఏదో ఒక దశలో కోపోద్రిక్తులై వాళ్ళని శత్రువులుగా చూస్తున్నారు. వెరసి ఓటు బ్యాంకు రాజకీయాలు బలంగా నాటుకుపోతూ ఉన్నాయి. ఇది ఎప్పటికన్నా ప్రమాదమే. దీన్ని ఆపాల్సింది ఈ మూర్ఖపు రాజకీయ నాయకులే, ఈ స్వార్థపూరిత రక్కస రాజకీయ నాయకులే. ఏమాత్రం మనం సంకోచించాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ రాక్షసులే, మనుషుల మధ్య గోడలు కట్టి పబ్బం గడుపుకునే రాక్షసులు. అయితే దీనిపైన ఒక ముస్లిం మరియు కాంగ్రెస్ సానుభూతి పరుడైనటువంటి తహసీన్ పూనావాలా చాలా తీవ్రంగా స్పందిస్తూ ఒక ప్రకటన చేయటం ఆశ్చర్యకరంగా మారింది. ఒక ముస్లిం తల్లికి పుట్టిన భారతీయుడిగా సమాజ్వాదీ పార్లమెంటు సభ్యుడు మెహబుల్లా నద్వీ సాహెబ్ ముస్లింలు భారతదేశంలో జిహాద్ చేయాలి అని పార్లమెంట్లో చేసిన ప్రకటనను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, వ్యతిరేకిస్తున్నాను. ముస్లింలకు భారతదేశం కంటే మెరుగైనటువంటి మరొక దేశం లేదు అని నేను చాలా స్పష్టంగా చెబుతున్నాను. అందరూ ముస్లింలు భారత రాజ్యాంగంపై పూర్తి విశ్వాసం కలిగి ఉన్నారు. నేను దీన్ని నిరూపిస్తాను. ఎలా అంటే, ఒకవేళ పాకిస్తాన్ CAA వంటి చట్టాన్ని తీసుకువచ్చి భారతదేశంలో అసంతృప్తిగా ఉన్నటువంటి భారతీయ ముస్లింలందరూ కూడా పాకిస్తాన్కి రావచ్చు అని అడిగితే ఎంతమంది భారతీయ ముస్లింలు పాకిస్తాన్ పౌరసత్వం తీసుకోవడానికి పోతారు? ఒక్కరూ వెళ్ళరు. అదేవిధంగా భారతదేశం ప్రస్తుత CAA చట్టాలలో సవరణ తీసుకువచ్చి అక్కడ మత వివక్షకు గురవుతున్న పాకిస్తాన్ ముస్లింలను కూడా భారత పౌరులుగా మారిపోవడానికి అనుమతిస్తే ప్రతి పాకిస్తాన్ పౌరుడు భారత్కు వచ్చేస్తాడు. అందుకే మరొకసారి నేను చెబుతూ ఉన్నాను, ముస్లింలకు భారతదేశం కంటే మెరుగైన దేశం లేదు. ముస్లింలు జీహాదు చేయాలి అని మెహబుల్లా నద్వీ ఇచ్చినటువంటి ప్రకటనను నేను ఖండిస్తున్నాను అంటూ తెహసీన్ పూనావాలా చెప్పటం నిజంగా అదిరిపోయిన కౌంటర్గానే పరిగణించవచ్చు. ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలను విపరీతంగా మతోన్మాదులుగా రెచ్చగొడుతూ, ఛాందసవాదులుగా మారుస్తూ ఆఖరికి డాక్టర్లను కూడా ఉగ్రవాదులను చేస్తున్నారు ఇలాంటి వాళ్ళే. ఇలాంటి వాళ్ళ కొంతమంది మత పెద్దలు, ఈ రాజకీయ నాయకులు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళు గ్రూప్గా ఉండటం, చాలా వైలెంట్గా గ్రూప్గా ఉండటం. అప్పుడు వీళ్ళ పబ్బాలు గడుస్తాయి. ఇది అర్థం చేసుకోవాల్సింది ఎవరు అంటే ముస్లింలు తల్లిదండ్రులు, ముస్లింల తల్లిదండ్రులు వారి పిల్లలకు చెప్పాలి ఇటువంటి వారి బారిన పడకూడదు అని. ఇలాంటి రాజకీయ నాయకులు కూడా ప్రమాదకరమే. లక్కీగా వాళ్ళని ఖండిస్తూ ఆ సమాజం నుంచే, అంటే అదే మతం నుంచి అదే అటువంటి రాజకీయ నాయకులు మరికొంతమంది రావడం కూడా ఇక్కడ కొంత శుభపరిణామం అని చెప్పుకోవచ్చు.
आज भारत के पार्लियामेंट में समाजवादी पार्टी के member of parliament Mohibbullah Nadvi साहब ने जो स्टेटमेंट दिया कि भारत के मुसलमानों को जिहाद करना पड़ेगा, इस स्टेटमेंट का मैं खुद एक भारतीय मुसलमान हूं और कड़ी निंदा करता हूं। मुसलमानों के लिए भारत से अच्छा मुल्क हो ही नहीं सकता और हर एक भारतीय को, हर एक भारतीय मुसलमान को भारत के आइन पे पूरा यकीन है। और इसका मैं आपको एक प्रमाण देता हूं। मान लीजिए कि सीए की तरह एक कानून पाकिस्तान निकालता है और वो कहता है कि जो भी भारतीय मुसलमान पीड़ित है वो पाकिस्तान की नागरिकता ले सकता है। कितने भारतीय मुसलमान पाकिस्तान की नागरिकता लेंगे? एक भी नहीं। लेकिन मान लीजिए कि भारत के सीए के कानून में एक तब्दीली आती है और कहा जाता है कि जो भी मुसलमान पाकिस्तान में पीड़ित है वो भारत का नागरिक बन सकता है, सारे मुसलमान वहां के भारत आ जाएंगे। इसीलिए मैं कहता हूं मुसलमानों के लिए भारत से अच्छा मुल्क हो ही नहीं सकता। और जो स्टेटमेंट माननीय मेंबर ऑफ पार्लियामेंट ने दिया कि मुसलमान जिहाद करेंगे, उसकी मैं कड़ी निंदा।